నమస్తే అండి, welcome to spiritual alchemy seven Telugu. నేను triveni, Hooponopono హీలర్ మరియు లైఫ్ కోచ్ ని. మీకు అందరికీ తెలిసినట్లే రానున్న బుధవారం పౌర్ణమి ఉంది. పౌర్ణమి అంటే ఏంటి? Universe లో వైబ్రేషన్స్ హైగా ఉంటాయి. అప్పుడు మనం ఏం చేస్తాం? మేనిఫెస్టేషన్స్ చేసుకుంటాం. మనకేం కావాలో మన లైఫ్ లో అది దొరికింది అని చెప్పి మేనిఫెస్ట్ చేసుకుంటాం. ఇది తప్పకుండా మనకి తొందరలోనే దొరికేస్తుంది, మనం ఏం కావాలని అడుగుతామో అది. కానీ దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ రోజు నుంచి గురువారం వరకు మీరు ఎలా ఉంటారు, మీ ఇమోషన్స్ ఎలా ఉంటాయి అనే దానిపైన డిపెండ్ అవుతుంది. మీరు గనుక పాజిటివ్ గా ఉండి ఎప్పుడు నవ్వుతూ తుళ్ళుతూ హ్యాపీగా ప్రశాంతంగా అలా ఉన్నట్లయితే మీకు అన్ని మంచి జరుగుతుంది. మీరు గనుక కోపంతో, బాధతో, భయంతో, దుఃఖంతో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అని ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేస్తూ, ఇంట్లో అందరి మీద కంప్లైంట్స్ చేస్తూ, అందరినీ బ్లేమ్ చేస్తూ ఇలా ఉన్నారనుకోండి, మీ ఫ్రీక్వెన్సీ చాలా లో అయిపోతుంది. అప్పుడు ఆ లో ఫ్రీక్వెన్సీనే ఇంకా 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 అట్రాక్ట్ చేసేస్తారు. అంటే మీ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు భూమి ఉంది కదండి, భూమి గుండ్రంగా ఉంది. భూమి మీద ఎక్కువ శాతం నీళ్లే ఉన్నాయి. అప్పుడు Universe నుంచి వైబ్రేషన్ భూమి మీద పడ్డప్పుడు ఇలా ఆ అలల తీవ్రత చూడండి ఎక్కువగా ఉంటుంది, హైగా ఉంటుంది. ఈ వీళ్ళు ఫిషర్మెన్ కంతా కూడా జాగ్రత్తలు చెప్తారు ఆ టైంలో వెళ్ళొద్దు అని చెప్పి, అంత హై టైడ్స్ ఉంటాయి అన్నమాట. అదే అలా అదే విధంగా మన శరీరంలో కూడా సెవెంటీ త్రీ పర్సెంట్ వాటరే ఉంది. సో వైబ్రేషన్స్ మన మీద పడ్డప్పుడు మనలో ఉన్న ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది, లోగా ఉంటే ఆ లో ఫ్రీక్వెన్సీనే హైలైట్ చేసేస్తుంది. అంటే మనలో ఉన్న దాగి ఉన్న కోపం, భయం, దుఃఖం, బాధ ఏమున్నాయో అవే ఎక్కువైపోతుంది. హై ఫ్రీక్వెన్సీలో ఉన్నట్టయితే ఇంకంత హ్యాపీగా ప్రశాంతంగా నెమ్మదిగా ఉంటాం. కాబట్టి మీరు ఎలా ఉన్నారో ఆలోచించుకోండి. ఇంకా ఈ పౌర్ణమికి మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఈ రోజు నుంచి గురువారం వరకు, యాక్చువల్లీ లైఫ్ లాంగ్ చేస్తే మంచిదే, కానీ అట్లీస్ట్ ఇప్పుడు మేనిఫెస్టేషన్స్ జరిగే వరకు మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కష్టాలు ఉన్నాయని దాని మీదనే ఫోకస్ చేయొద్దు. మనం మేనిఫెస్టేషన్స్ చేసుకుంటుందే అందుకని ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి. కాబట్టి ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేయొద్దు, హ్యాపీగా నెమ్మదిగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు కేర్ చేయాలి, సెల్ఫ్ కేర్. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలా అంటే మీ బాడీకి ఏమేం కావాలి, హెయిర్ కట్ కావాలా చేయించుకోండి, లేడీస్ మీరు ఫేషియల్స్ చేసుకోవాలా చేసుకోండి, మగవాళ్ళు కూడా చేసుకుంటారు అనుకోండి. సో అలా మిమ్మల్ని మీరు గ్రూమ్ చేసుకోండి. ఇంకా మీకు మీ మీద మీరు కేర్ తీసుకోవడానికి ఏమేం చేస్తారు, ఇంట్లో ఉన్న నీట్ గా రెడీ అయ్యి మీకు మీరు నచ్చేలా నీట్ గా ఉండండి. అలా మీ మీద మీరు కేర్ తీసుకోండి.
ఆ ఇంకా ఏమేం చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చా, ఎక్సర్సైజ్ చేయొచ్చా, మీ బాడీని బాగా హెల్దీగా ఉంచుకోవడానికి మీరు ఏమేం చేయొచ్చు అవంతా చేయండి. దానితో పాటు మెయిన్ గా ముఖ్యంగా భూమి తల్లితో కనెక్ట్ అయిపోవాలి. భూమి తల్లితో కనెక్ట్ అవ్వాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సింది, మనం తింటున్న ప్రతిసారి ఏం తింటున్నా, ఒక చాక్లెట్ తింటున్నా కానీ, అన్నం తింటున్నా, చపాతీ తింటున్నా, ఏం తింటున్నా దాన్ని మనం ఫోన్ చూస్తూ, టీవీ చూస్తూ, ఇంకొకళ్ళతో మాట్లాడుతూ, ఇంకెవరినో తిట్టుకుంటూ అలా కాకుండా మీ ఫుడ్ ప్లేటు మీరు అంతే ఉండండి. ఒక్కొక్కసారి నోట్లో ఫుడ్ పెట్టుకున్నప్పుడు అది మీరు ఫీల్ చేసుకొని తినాలి. భూమి తల్లి ఇచ్చిన ప్రసాదం అనుకొని తినాలి. మీరు ఇంకా కావాలంటే Hooponopono చెప్పుకుంటూ తినండి, లేదా గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ thank you thank you అని చెప్పుకుంటూ తినండి. అప్పుడు మీరు భూమి భూమి తల్లితో కనెక్ట్ అవుతారు. ఎలా అంటారా? ఆ ఆహార పదార్థాలన్నీ ప్రతి ఒక్కటి ఎక్కడి నుంచి వచ్చింది? భూమి తల్లి నుంచే కదా. కాబట్టి దాన్ని మనం భూమి తల్లి ఇచ్చిన ప్రసాదం అనుకొని తింటే అప్పుడు భూమి తల్లితో మనం కనెక్ట్ అవుతాం. అంతేకాకుండా నీళ్లు కూడా ఎక్కువగా తాగండి. అట్లీస్ట్ గురువారం వరకు. యాక్చువల్లీ ఇవంతా లైఫ్ లాంగ్ చేస్తే చాలా మంచిది. బట్ యాక్చువల్లీ ఇప్పుడన్నా ఈ థర్స్డే వరకు హై వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి అప్పటి వరకు అయితే కంపల్సరీ చేయండి. ఇక నెక్స్ట్ మేనిఫెస్టేషన్స్ వద్దాం. మేనిఫెస్టేషన్స్ ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అంటే బుధవారం నాడు manifestation చేసుకోవాలి. ఈవినింగ్ ఆరు గంటల తర్వాత నైట్ మీరు పడుకునే లోపల ఎప్పుడైనా చేయొచ్చు. ఇంటి లోపలైనా చేయొచ్చు, లేదా ఇంటి బయట ఆరు బయట మీరు వెన్నెలలో కూడా కూర్చుని చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ఇలాంటి క్రిస్టల్స్ వాడుతుంటే మీరు ఆ క్రిస్టల్స్ ని క్లెన్స్ చేసుకోండి. ఫస్ట్ క్రిస్టల్స్ ఏ ఫామ్ లో ఉన్నా కానీ దాన్ని బౌల్లో నీళ్లు తీసుకొని కొంచెం రాక్ సాల్ట్ వేసి అందులో ఫైవ్ మినిట్స్ పెట్టేసేయండి. మళ్ళీ తీసి వాష్ చేసేసి మీరు మెడిటేషన్స్ చేస్తారు కదా, అక్కడైనా పెట్టుకోండి, లేదా బయట వెన్నెల్లో అన్నా ఒక వన్ అవర్ పెట్టేసేయండి. రీఛార్జ్ అవుతుంది, అవి చార్జ్ అవుతుంది. ఇక meditation చేయడానికి ఈ చేయడానికి మీకు ఏమేం కావాలి అంటే ఒక క్యాండల్ లేదా దీపం, మూడు పేపర్లు, ఒక పెన్, గాజు గ్లాసులో నీళ్లు, మీరు మీ నమ్మకం, మీరు మీ హై ఫ్రీక్వెన్సీ, ఇది ఇంత కావాలండి. ఈ మేనిఫెస్టేషన్స్ చేయడానికి కులం మతంతో మనకు పని లేదు, ఎవరైనా చేయొచ్చు. ఇదేం చేస్తున్నాము, మనకి ఏం కావాలో ఆ దాన్ని మనం అడుగుతున్నాం Universe దగ్గర, ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ మీరు దీపం వెలిగించుకోండి, దీపం లేదా క్యాండిల్ వెలిగించుకోండి. ఫస్ట్ మీలో ఉన్న నెగటివ్ థాట్స్, మీ లైఫ్ లో ఆరోగ్యం గురించి కానీ, రిలేషన్షిప్స్ గురించి కానీ, కెరియర్, మనీ, ఏ విషయంలో అయినా ఏమేం నెగటివ్ థాట్స్ ఉన్నాయో యాజ్ it is గా రాసేసేయండి. దాన్ని కాల్చి బూడిదను తీసుకెళ్లి టాయిలెట్ లో వేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసేయండి.
ఇప్పుడు మనలో ఉన్న నెగటివిటీని తీసేసాం కాబట్టి ఇప్పుడు మన ఫ్రీక్వెన్సీని హై చేసుకుందాం. ఎలా అంటే ఇంకొక పేపర్ తీసుకొని ముప్పై గ్రాటిట్యూడ్స్ ని రాయండి. గ్రాటిట్యూడ్స్ అంటే ఏంటి? ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీ లైఫ్ లో ఎవరెవరు ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు వాళ్ళకి రాయొచ్చు. ఇంకా ఎన్ని వస్తువులు ఉంటాయి, పంచభూతాలు ఉన్నాయి, వీటికంతా మీరు ధన్యవాదాలను తెలియజేస్తూ రాసుకోవచ్చు. రాసి పక్కన పెట్టేసి ఇంకొక పేపర్లో మీరు గోల్స్ రాసుకోండి. గోల్స్ అంటే ఏంటి? మీ లైఫ్ లో మీకేమేం కావాలో అవంతా దొరికింది అని రాసుకోండి. రాసుకున్న తర్వాత ఆ రెండు పేపర్స్ తీసుకొని గాజు గ్లాస్ లో నీళ్లు తీసుకున్నారు కదా, ఆ నీళ్ల కింద పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఫుల్ మూన్ meditation చేయాలి. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చుని breathe in breathe out, breathe in breathe out చేస్తూ మీ కాళ్ళ నుంచి భూమి తల్లిలోకి వేర్లు ఇలా వెళ్ళి ఇలా పట్టుకున్నాయి భూమి తల్లిని అని ఇమాజిన్ చేసుకోండి. లేదా మీ వెన్నెముక స్ట్రైట్ గా పెట్టుకొని కూర్చుని మీ వెన్నెముక చివర్లో నుంచి వేర్లు వెళ్ళి భూమి తల్లి మధ్య భాగానికి వెళ్ళి ఇలా పట్టుకున్నట్లు ఇమాజిన్ చేసుకొని తర్వాత బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి. ఈ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ అలానే ఫుల్ మూన్ meditation చేయండి. ఫుల్ మూన్ meditation నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, దాని లింక్ కింద డిస్క్రిప్షన్ లో పెడతాను, మళ్ళీ కావాలంటే అది ప్లే చేసేసుకొని మీరు meditation చేసేయండి. meditation అయిన తర్వాత ఇప్పుడు అక్కడ గోల్స్ రాశారు కదా ఒక పేపర్ లో, ఆ గోల్స్ తీసుకొని మీరు మీరు విజువలైజ్ చేసుకోండి. ఆ గోల్స్ ని ఆల్రెడీ అచీవ్ అయిపోయింది, మీ గోల్స్ అన్ని మీకు దొరికేసింది, దాన్ని మీరు షేర్ చేసుకుంటున్నారు ఎవరితోనో, ఎంజాయ్ చేస్తున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారు అవంతా అచీవ్ అయిపోయినందుకు. అలా విజువలైజ్ చేసుకోండి. తర్వాత ఆ రెండు పేపర్స్ ని తీసుకొని కాల్ చేసి ఆ బూడిదని తీసుకెళ్లి బయట ఆకాశానికి చూపించి ఒప్పుకొని ఊదేసి thank you universe చెప్పుకొని వచ్చి ఇప్పుడు ఆ నీళ్ళు ఏం చేస్తుంది, మీరు ఎంతసేపు చేసుకున్న మెడిటేషన్స్, గోల్స్ రాయటం, ధన్యవాదాలను తెలియజేస్తూ రాయటం ఇవంతా పీల్చుకుంది. అంతేకాకుండా universe లో ఉన్న అద్భుతమైన ఎనర్జీని కూడా పీల్చుకొని ఎనర్జైజ్డ్ వాటర్ అయింది. సో ఈ వాటర్ ని తీసుకొని మీరు ధన్యవాదాలను చెప్తూ తాగేసేయండి. సో ఇక్కడితో పూర్తయిపోతుంది ఇంకా మన ఆ manifestation. మీరు ఇంకా ఒకటి కూడా చేయాలండి, గ్రౌండింగ్ అంటే ప్రకృతిలో సమయం గడపండి. ఈ రోజు నుంచి గురువారం వరకు ఎక్కడైనా గడ్డి ఉంటే దాని మీద చెప్పులు లేకుండా నడవండి, దాని మీద కూర్చొని మెడిటేషన్స్ చేయండి. మీకు ఏమైనా ఎక్కువగా కష్టాలు బాధలు ఉంటే గనుక ఎక్కడైనా మాన్లు ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి కూర్చొని ఆ మాన్లకే చెప్పేసేయండి మీ బాధలంతా. కావాలంటే రాసి ఫోల్డ్ చేసి మాన్లో ఎక్కడైనా పెట్టేసేయండి పేపర్ని. ఇలా చేశారంటే మీ బాధలన్నిటినీ భూ భూమి తల్లి తీసుకుంటుంది, మీకు ప్రశాంతతనిస్తుంది, మీ గోల్స్ అన్ని అచీవ్ అయ్యేలా హెల్ప్ చేస్తుంది.
సో ఈ manifestation చేసుకొని మీరందరూ చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను universe ను కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.